బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన రెండో టెస్టులో ఆస్ట్రేలియాపై టీమిండియా ఘోర ఓటమిని చవిచూసింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా తొలి ఇన్నింగ్స్లో 180 పరుగులకే ఆలౌట్ అయింది. ఆ తర్వాత బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా 337 పరుగులు చేసింది. ఆ తర్వాత రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన టీమిండియా 175 పరుగులకే ఆలౌట్ అయింది. తర్వాత 19 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆస్ట్రేలియా సునాయాసంగా టార్గెట్ను ఛేదించేసి టీమిండియాపై 10 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో 5 టెస్టు సిరీస్లో భాగంగా 1-1తో సమం చేసింది ఆస్ట్రేలియా. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా బ్యాటర్లు, బౌలర్లు విఫలమయ్యారనే చెప్పాలి. ఆస్ట్రేలియా బౌలింగ్ ధాటికి టీమిండియా బ్యాటర్లు చేతులెత్తేశారని ఆస్ట్రేలియా మాజీ స్టార్ ప్లేయర్ అయిన ఆడమ్ గిల్క్రిస్ట్ టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేశాడు. ఆస్ట్రేలియాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుందని ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ ఆడమ్ గిల్క్రిస్ట్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఒక్క మ్యాచ్ ఓడిపోయినంత మాత్రాన ఆస్ట్రేలియా ఆటగాళ్లను తక్కువ అంచనా వేశారని అన్నాడు. దీంతో రెండో టెస్టులో ఘోర ఓటమిని చవిచూడాల్సి వచ్చిందని అన్నాడు. అందుకే ఎవరినీ కూడా తక్కువ అంచనా వేయకూడదని టీమిండియా ఆటగాళ్లకు ఆస్ట్రేలియా మాజీ స్టార్ ప్లేయర్ అయిన ఆడమ్ గిల్క్రిస్ట్ పేర్కొన్నాడు. ఇప్పుడు ఏమైంది, ఘోర ఓటమిని చవిచూడాల్సి వచ్చిందని అన్నాడు.